ఎర్రకోట నుంచి మోడీ మాట మందులా పని చేసిందా? గతానికి భిన్నమైన పరిణామాలు ఇటీవల కాలంలో చోటు చేసుకుంటున్నాయి. ఎవరు అవునన్నా కాదన్నా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కొన్ని విషయాల్లో ప్రదర్శిస్తున్న తీరు ప్రజల్లో ఆయన ఇమేజ్ను అంతకంతలా పెంచేస్తున్నాయి. కొంతమంది మేధావులు, కొన్ని వర్గాలకు చెందిన వారు మోడీని, ఆయన తీరును గతంలో తప్పుబట్టారు. అయితే ప్రస్తుతం ఆ మేధావులే ఆయనను మెచ్చుకుంటున్నారు. సింహభాగం ప్రజలు మాత్రం మోడీ నాయకత్వ అవసరాన్ని నొక్కి చెబుతున్న పరిస్థితి ఇది. ఈ కారణంగానే ముచ్చటగా మూడోసారి కేంద్రంలోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు మోదీ. మన పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో చోటు చేసుకున్న పరిణామాల గురించి ఎలాంటి ప్రకటన చేయని మోడీ అందుకు భిన్నంగా 15 ఆగస్టున జాతిని ఉద్దేశించి ఎర్రకోట నుంచి ప్రసంగించిన సమయంలో బంగ్లాదేశ్ అంశాన్ని, ఆ దేశంలో మైనారిటీలుగా ఉన్న హిందువులపై జరుగుతున్న దాడుల నేపథ్యంలో ఆందోళన వ్యక్తం చేయడం తెలిసిందే. బంగ్లాదేశ్లోని మైనారిటీలైన హిందువుల భద్రత విషయంలో 140 కోట్ల మంది భారతీయులు ఆందోళనలో ఉన్నారని, అక్కడున్న హిందువుల సంరక్షణ కోసం భారత్లో ఉన్న ముస్లింలు సైతం వారి మేలు కోరుకుంటున్నారని, బంగ్లాదేశ్ శ్రేయస్సును నిరంతరం ఆశించే భారత్ అక్కడి పరిస్థితులు సాధారణ స్థితికి చేరుకుంటాయన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు మోదీ. బంగ్లాలోని మైనారిటీలు, హిందువులు సురక్షితంగా ఉండాలని భారత్ కోరుకుంటుందని మోదీ పేర్కొన్నారు. మతం ఏదైనా కావచ్చు, మనుషులంతా ఒకటేనని, హక్కులు అందరికీ సమానమేనని, ప్రజలంతా సంయమనం పాటించాలని పిలుపునివ్వడం తెలిసిందే. ఎర్రకోట నుంచి మోడీ నోటి వెంట వచ్చిన ఈ మాటల ఎఫెక్ట్కు గంటల వ్యవధిలోనే మార్పు చోటు చేసుకుంది. గురువారం ఉదయం ఎర్రకోట నుంచి జాతిని ఉద్దేశించి ప్రసంగించిన మోదీ, దానికి ఫలితంగా శుక్రవారం ఉదయానికి బంగ్లాదేశ్ ప్రభుత్వ చీఫ్ అడ్వైజర్గా ప్రమాణ స్వీకారం చేసిన 84 ఏళ్ల నోబెల్ గ్రహీత యూనస్ తనకు ఫోన్ చేసిన విషయాన్ని ప్రధానమంత్రి Narendra Modi social media account ద్వారా వెల్లడించడం గమనార్హం. బంగ్లాదేశ్లోని తాత్కాలిక సారథిగా పదవిని చేపట్టిన తర్వాత యూనస్ ప్రధానమంత్రి మోదీకి మొట్టమొదటిసారి ఫోన్ చేశారు. అందుకు భిన్నంగా శుక్రవారం ఆయన ఫోన్ చేయడంతో తమ దేశంలోని హిందువులకు రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చినట్లుగా పేర్కొన్నారు యూనస్. అయితే బంగ్లాదేశ్లో జరుగుతున్న అంశాలపై భారత్ కలుగ చేసుకోకూడదని, బంగ్లాదేశ్లోని హిందువులకు రక్షణ కల్పించడమే మా ప్రథమ కర్తవ్యమని యూనస్ పేర్కొన్నారు. అయితే బంగ్లాదేశ్ ఓ ప్రత్యేక దేశంగా ఏర్పడడంలో భారత్ పాత్ర ఎంతో ఉంది. బంగ్లాదేశ్ ప్రత్యేక దేశంగా ఏర్పడిన తర్వాత కూడా భారత్ బంగ్లాదేశ్కి అనేక రకాల సహాయ సహకారాలు అందించింది.
అయితే ప్రస్తుతం చైనా, అమెరికా ఆడుతున్న నాటకంలో బంగ్లాదేశ్ బలవుతుంది. ప్రత్యక్షంగా ఇండియాను దెబ్బకొట్టలేని చైనా, అమెరికా దేశాలు మొన్నటి వరకు పాకిస్తాన్ను పావుగా వాడుకున్నాయి. అయితే పాకిస్తాన్లో ఉన్న ప్రధాన ఉగ్రవాద నాయకులందరూ హతమవడంతో ప్రస్తుతం వారి కన్ను బంగ్లాదేశ్పై పడింది. దీనిలో ఈ ప్రణాళికలో భాగంగానే బంగ్లాదేశ్లో అల్లర్లు చెలరేగాయి. బంగ్లాదేశ్లో 1980ల కాలం నుంచే రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశంలోనూ రిజర్వేషన్ల కారణంగా జరిగిన ఉద్యమాలు మారణహోమాన్ని సృష్టించలేదు. మొట్టమొదటిసారి బంగ్లాదేశ్లో మారణహోమం రిజర్వేషన్ల కారణంగా జరుగుతుంది. అయితే ఇందులో భాగంగా బలైపోతున్న వారు మాత్రం సింహభాగం హిందువులే అని చెప్పుకోవచ్చు. బంగ్లాలో ఉన్న హిందువులకి ఏదైనా జరిగితే భారత్ మరొక్కసారి జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి తలెత్తుతుందని, తద్వారా జరగబోయే పరిణామాలకు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం జవాబుదారీతనంగా ఉండాల్సి వస్తుందని హెచ్చరించారు మోదీ. అయితే ప్రస్తుతం బంగ్లాదేశ్ మాజీ ప్రధాని అయిన హసీనా ప్రస్తుతం భారత్లోనే రక్షణ పొందుతున్న వేళ మోదీ చేసిన హెచ్చరిక బంగ్లాదేశ్ నాయకత్వానికి, ప్రభుత్వానికి అడ్డుకట్టగా నిలిచింది. మారణ హోమం తారాస్థాయిలో జరుగుతున్న వేళ చాలా వరకు పరిస్థితులు అదుపులోకి తెచ్చినట్టు BBC ప్రపంచ మీడియా సంస్థల ద్వారా స్పష్టమవుతుంది.